రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం.
ఈరోజు అనగా ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై ఆరో తేదీ శుక్రవారం రోజున వి.కోట పూలమార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర రెండు వందల ఇరవై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల అరవై ఐదు రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర నాలుగు వందల రూపాయలు, గరిష్ట ధర నాలుగు వందల యాభై రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర నూట అరవై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర ఎనభై రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర యాభై ఐదు రూపాయలు, గరిష్ట ధర అరవై రూపాయలు. ఆర్కాజీ రోజా పూలు కిలో కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర నూట యాభై రూపాయలు.
వి.కోట పూలమార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ఇరవై ఐదు రూపాయలు, ఇన్నూట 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 ఇరవై
యాభై రూపాయలు, నూరు రూపాయలు, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదు, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై ఐదు, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై రూపాయలు చామంతి, చామంతి నూట డెబ్బై, నూట డెబ్బై ఐదు, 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 నూట అరవై, నూట అరవై. ఇవన్నీ యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట పది, నూట పది, నూట ఇరవై, నూట ఇరవై, నూట ముప్పై, నూట ముప్పై, నూట నలభై, నూట నలభై, నూట నలభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై రూపాయలు కుమారం. యాభై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, నూరు రూపాయలు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదు రూపాయలు కంపెనీ. ನೋಡಪ್ಪ, ಇನ್ನೂರು ರೂಪಾಯಿ, ಇನ್ನೂರು ರೂಪಾಯಿ, ಇನ್ನೂರು ರೂಪಾಯಿ, ಇನ್ನೂರು ರೂಪಾಯಿ, ಇನ್ನೂರು ರೂಪಾಯಿ, ಇನ್ನೂట పది, ఇన్నూట ఇరవై, ఇన్నూట ఇరవై, నూట ఇరవై, యాభై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై.